హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. నేను ఈరోజు చేయబోయే కర్రీ వచ్చేసరికి మునక్కాయ మసాలా కర్రీ అండి. బాగుంటుంది. రొట్టెల్లోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలోకి జొన్న రొట్టెలోకి సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ముందుగా ములక్కాయలు టమాటాలు కలిపి వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇలా అయితే సింపుల్గా తొందరగా అయిపోతుంది. పల్లీలు వేయించుకొని తర్వాత జీడిపప్పు, ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, నువ్వులు అన్నీ వేసి వేయించుకున్న తర్వాత వెల్లుల్లిపాయి, అల్లం అన్నీ కలిపి మిక్సీ పట్టేసేస్తే పేస్ట్ లాగా అయిపోతుందండి. ఇలా టమాటాలు ఉడికించుకున్నవి మిక్సీ పట్టుకోవాలి. చిన్న టమాటాలు చాలా బాగుంటాయండి. చింతపండు వేయనవసరం లేదు, పులుపు సరిపోతుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి వేయించుకున్న తర్వాత కొంచెం సేపు వేయించుకున్న తర్వాత నేను కొంచెమే నూనె వేసానండి. ఇది గానుగ నూనె, అందుకే కొంచెమే వేసాను. ఈ విధంగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసి కరివేపాకు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఉడకబెట్టిన టమాటాలు మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం, తర్వాత ఇట్లా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. తర్వాత జీడిపప్పు అవన్నీ కలిపిన పేస్ట్ వేసి కొంచెం సేపు ఉడకబెట్టుకుంటే ఈ ఆయిల్ అనేది దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వస్తుంది కదండి. జీడిపప్పు పల్లీల్లో కూడా కొంచెం ఆయిల్ అనేది తేలుతుంది. ఈ విధంగా ఆయిల్ తేలిన తర్వాత లాస్ట్కి కుక్కర్లో అయినా ఉడకబెట్టుకొని ఒక విజిల్ వచ్చేదాకా ములక్కాయలు తీసేసి ఆ ములక్కాయలు ఉడకబెట్టిన వాటరే దీంట్లో పోసానండి. ఎక్స్ట్రా వాటర్ అనేది పోయలేదు. ఈ విధంగా చేసుకుంటే ములక్కాయ తొందరగా కూర అనేది తొందరగా అయిపోతుంది. మిగిలిన పౌడర్లన్నీ కూడా ఒకసారి పెట్టుకొని మిక్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. Please subscribe my channel. Thank you for all.